అరచేతిలో స్వర్గం ఫోన్ అయితే అరచేతిలో ఆరోగ్యం ఆకుప్రెషర్ టూల్స్. అవును, మీరు వినింది నిజమే. ఆకుప్రెషర్ క్రీస్తుకి పూర్వం 5000 ఇయర్స్ బ్యాక్ మన దేశంలో కనుగొన్నారు. ఇక్కడ సరిగా ఆచరించక చైనా మరియు జపాన్ దేశంలో ఎక్కువగా వాడారు. ఈ మధ్య అమెరికా దేశంలో కూడా బాగా ప్రచారం పొందింది. ఆకుప్రెషర్ అంటే అరచేతిలో అరకాలులో ఒత్తిడి కలుగ చేయడమే. ఒత్తిడి వల్ల శరీరంలో 900 ప్రదేశాలలో యాక్టివేట్ అయ్యి నొప్పిని రోగాలను నివారిస్తాయి. చేతులలో కాళ్ళలో ఒత్తిడి కలుగ చేయడం ఏమిటి? చేతులలో కాళ్ళలో ఏముంటాయని అనిపిస్తుందా? నాకు కూడా అనిపించింది. ఇప్పుడు ఆకుప్రెషర్లో డిప్లొమా ఆన్లైన్లో ఆకుప్రెషర్ శిక్షకురాలు శ్రీమతి కల్పన మేడం అరచేతిలో ఏముంటాయో చెప్తారు, వినండి.
ఇది ఆక్యుప్రెషర్ అంటారండి. ఆక్యుప్రెషర్లో మన బాడీలో ఉండే ఆర్గన్స్ అన్నీ మన చేతుల్లో ఉంటాయన్నమాట. సో ఇది మనకి రైట్ హ్యాండ్, ఇది మనకు లెఫ్ట్ హ్యాండ్. ఇందులో మనకు మొత్తం బాడీ ఆర్గన్స్ వస్తాయి. ఇక్కడ మనకు లంగ్స్ ఊపిరితిత్తులు, హార్ట్ గుండె, స్టమక్ కడుపు, లివర్ కాలేయం, జీబీ గాల్ బ్లాడర్ పిత్తాశయము, స్ప్లీన్ ప్యాంక్రియాస్ క్లీమము ప్లీహము అంటారు. ఇది అపెండిక్స్ వస్తుందండి. ఇక్కడ లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్ అంటే పెద్ద పేగులు, చిన్న పేగులు. మనకు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ రెండు సేమ్ అండి, అంటే అన్ని ఆర్గన్స్ సేమ్. మనకు లివర్ ఒక్కటి మనకు రైట్ హ్యాండ్లో ఇటు వస్తుంది, లివర్ గాల్ బ్లాడర్. ఇక్కడ లివర్ గాల్ బ్లాడర్ మనకు లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసరికి ఇటువైపు వస్తుంది. సో ఆర్గన్స్ అన్నీ ఇలా మన చేతుల్లో వస్తాయి. తర్వాత మనకు బ్యాక్ సైడ్ వచ్చేసరికి back side of the hand ఇక్కడ మనకు ఇక్కడ స్పైన్ వెళ్తుందన్నమాట. అంటే మన సర్వైకల్ నుంచి ఏమైతే మెడ నుంచి కిందికి ఎలా వెళ్తాయో అలా. సో ఇక్కడ ఇది టెయిల్ బోన్, టెయిల్ బోన్ తర్వాత ఇది సాక్రల్, సాక్రల్ తర్వాత ఇది లంబర్, లంబర్ తర్వాత థొరాసిక్. ఇవి రెండు మనకు కిడ్నీ. లెఫ్ట్ హ్యాండ్లో రైట్ హ్యాండ్లో సేమ్. ఇది మన కిడ్నీస్, ఇది మన మొత్తం spine, tail bone, sacral, lumbar, thoracic. థొరాసిక్లో middle back, upper back, lower back, ఇది లోవర్ బ్యాక్. సో ఈ రెండు కిడ్నీస్.
మేడం ఎంత బాగా చెప్పారు కదా.
ఈ ఆక్యుప్రెషర్లో మనకు దీర్ఘకాలిక వ్యాధులకు కూడా పరిష్కారం ఉంటుందండి. అంటే మనకు థైరాయిడ్ వచ్చినా, కొలెస్ట్రాల్ కానీ, బీపీకి కానీ, కాన్స్టిపేషన్ కానీ, అసిడిటీకి కానీ, ఎలాంటి దానికైనా దీర్ఘకాలిక వ్యాధులకి మనకు ఈ ఆక్యుప్రెషర్లు పనిచేస్తాయండి. అంటే మనకు టాప్ ఆఫ్ the head నుంచి, అంటే తల పై భాగం నుంచి పాదం వరకు ఎలాంటి సమస్యలున్నా ఈ ఆక్యుప్రెషర్లో మనకు ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అంటే ఒక సీడ్ కానీ, మ్యాగ్నెట్స్ కానీ, గింజలు కానీ ఇలాంటి ఆర్గన్స్ మీద, జాయింట్స్ మీద పెట్టి ట్రీట్ చేస్తారనమాట. సో అలా మనకు పిల్లలకు అనుకోండి, ఆ పిల్లలకి 10 ఏళ్ళ నుంచి మనము ఈ మ్యాగ్నెట్స్ కానీ వాళ్ళకు సీడ్స్ పెట్టి మనం గింజలు అనేవి పెట్టి ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు. ప్రతి చిన్నదానికి మనకు డాక్టర్ దగ్గర మెడిసిన్స్ అనేది వాడకుండా ఈ ఆక్యుప్రెషర్లో మనకు ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అయితే పిల్లలకు అనుకోండి 10 ఏళ్ళ నుంచి మనం మ్యాగ్నెట్స్ అనేవి వాడచ్చు. 10 ఏళ్ళ నుంచి మనం ఎంత పెద్దవారికి వాడచ్చు. చిన్న పిల్లలకైతే 5 ఏళ్ళ నుంచి అనుకోండి, మనకి ఇప్పుడు ఆర్గన్స్ అన్నీ తెలుసు కాబట్టి మనకు అక్కడ అంతా చిన్న పిల్లలకు కూడా మనం ఇలా ప్రెస్ చేయొచ్చు. పిల్లలకి ముందు నుంచి ఇలా మనం అన్ని ఆర్గన్స్ చెప్పామనుకోండి, వాళ్ళ చేతుల్లో ప్రెస్ చేసుకున్న వాళ్ళకు రిలీఫ్ ఉంటుంది. సో ఇలా మనకు ఆక్యుప్రెషర్లో ఎలాంటి వ్యాధులు వచ్చినా మనం ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు.
ఆకుప్రెషర్ టూల్స్ ఎలా వాడాలో, ఆకుప్రెషర్ టూల్స్ ఎక్కడ దొరుకుతాయో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.